ఒక చిన్న గ్రామంలో లియో అనే బాలుడు చిత్రాలు వేయడం ఇష్టపడేవాడు, కాని వర్ణాలు లేవు. ఒకరోజు అడవిలో ఒక పాత తూలిక, పెయింట్ బ్రష్ అతనికి దొరికింది. అతను దాన్ని తాకగానే అది మాయాజాలంతో మెరిసిపోయింది. లియో ఒక ఆపిల్ చిత్రించాడు, అది నిజమైనదిగా మారిపోయింది. ఒక పిట్టను చిత్రించాడు, అది ఎగురుతూ వెళ్ళిపోయింది. గ్రామస్థులు ఆశ్చర్యపోయారు. అప్పుడు అందరూ అతనిని వారి కోరికల కోసం కోరారు. కాని ఒక లోభీ వ్యక్తి బంగారు కోటను కోరాడు. లియో అంగీకరించలేదు, ఎందుకంటే మాయాజాలం మంచి కోసం మాత్రమే ఉపయోగించాలనుకున్నాడు. దాని బదులుగా పేదల కోసం ఆహారాన్ని, గ్రామానికి అందమైన పూలను చిత్రించాడు. ఒక రాత్రి ఆ తూలిక అతనితో చెప్పింది, నీ హృదయాన్ని ఉపయోగించి అద్భుతాలను సృష్టించు. అప్పటి నుండి లియో అందరికీ సంతోషాన్ని పంచేలా చిత్రాలు వేయడం కొనసాగించాడు. నీతి: మన దయ మరియు సృజనాత్మకత ప్రపంచాన్ని మాయాజాలంతో నింపగలవు.